పదో తరగతి భౌతిక శాస్త్రం ఐదో పాఠంలో నాలుగో భాగం పాఠం మానవుని కన్ను రంగుల ప్రపంచం. దీంట్లో ఈరోజు మనం చత్వారం అనే దృష్టి దోషం గురించి మాట్లాడుకుంటున్నాం. దృష్టి దోషాలు ప్రధానంగా మూడు రకాలు: హ్రస్వదృష్టి, దీర్ఘదృష్టి, చత్వారం. దూరంగా ఉన్న వస్తువులు స్పష్టంగా కనిపించకపోవడం హ్రస్వదృష్టి, దగ్గరగా ఉన్న వస్తువులు స్పష్టంగా కనిపించకపోవడం దీర్ఘదృష్టి. మరి చత్వారం అంటే ఏంటి? వయసు పెరుగుతున్నప్పుడు కంటి కటకం యొక్క సర్దుబాటు సామర్థ్యం తగ్గిపోతుంది. దీనివల్ల వస్తువులు స్పష్టంగా కనిపించవు. ఇలా వచ్చే దృష్టి దోషాన్ని, అంటే వయసుతో పాటు వచ్చే దృష్టి దోషాన్ని చత్వారం అంటారు. ఇటువంటి వాళ్ళలో కనిష్ట దూర బిందువు క్రమంగా దూరం అయిపోవడం వల్ల దగ్గర వస్తువులు స్పష్టంగా కనిపించవు. అంటే ప్రధానంగా వాళ్ళకి దగ్గర వస్తువులు చూడటంలో ఇబ్బంది ఉంటుంది. అంతేకాకుండా సిలియారీ కండరాలు బలహీనపడటం వల్ల మరియు కంటి కటకం యొక్క స్థితిస్థాపక లక్షణం తగ్గిపోవడం వల్ల వయసుతో పాటు హ్రస్వదృష్టి, దీర్ఘదృష్టి రెండు దోషాలు వస్తాయి. అంటే దగ్గరగా ఉన్న వస్తువులు స్పష్టంగా కనిపించవు, అలాగే దూరంగా ఉన్న వస్తువులు కూడా స్పష్టంగా కనిపించవు. వీటికి ఏం చేస్తే వస్తువులు స్పష్టంగా కనిపిస్తాయి? మీరు చాలా చోట్ల గమనించే ఉంటారు, పెద్దవారు పెట్టుకునే అద్దాలలో క్రింది భాగంలో లావుగా ఉండే ఒక కుంభాకార భాగం మరియు పై భాగంలో పల్చగా ఉండే లోపలికి వంపి వంపు తిరిగి ఉండే పుటాకార భాగం కనిపిస్తూ ఉంటాయి. ఇలా కుంభాకార, పుటాకార రెండింటినీ కలిగి ఉండే కటకాల్ని ద్వినాభ్యంతర కటకాలు అంటారు. చత్వారం వల్ల వచ్చే దృష్టి దోషం సవరించడానికి ద్వినాభ్యంతర కటకాన్ని ఉపయోగించాలి. దీంట్లో పై భాగంలో పుటాకార కటకం, కింది భాగంలో కుంభాకార కటకం ఉంటాయి. దూరపు వస్తువులు చూసేటప్పుడు భూమికి సమాంతరంగా చూడటం వల్ల పుటాకార భాగం నుంచి చూసి దూరపు వస్తువుల ద్వారా మనకి హ్రస్వదృష్టి వల్ల కలిగే దోషం నివారించబడుతుంది. అలాగే కింది భాగంలోని కుంభాకార కటకం దగ్గర వస్తువులను చూసేటప్పుడు ఉపయోగపడటం వల్ల దీర్ఘదృష్టి వల్ల కలిగే దోషం నివారించబడుతుంది. ఈ రెండిటి యొక్క నివారణ ద్వినాభ్యంతర కటకం వల్ల సాధ్యపడుతుంది. ఈ రకంగా పెద్దవారిలో ఉపయోగించే కటకం ద్వినాభ్యంతర కటకం.
మరి కటక సామర్థ్యం బట్టి దాని యొక్క స్వభావం మరియు నాభ్యంతరం విలువ ఉంటాయి. ఒక కటకం కాంతి కిరణాలని కేంద్రీకరించే లేదా వికేంద్రీకరించే స్థాయిని కటక సామర్థ్యంగా చెప్తాం. అంటే పుటాకార కటకాలు, కుంభాకార కటకాలు రెండు రకాలుగా ఉపయోగిస్తాం కనుక అవి వికేంద్రీకరించవచ్చు, కేంద్రీకరించవచ్చు. అది ఏ స్థాయిలో కేంద్రీకరిస్తున్నాయి లేదా వికేంద్రీకరిస్తున్నాయి అనే దాన్ని కటక సామర్థ్యం అంటాం. కటక సామ నాభ్యంతరం యొక్క విలోమ విలువనే కటక సామర్థ్యంగా వ్యవహరిస్తాం. ఎఫ్ అనేది కటక నాభ్యంతరం, పి అనేది కటక సామర్థ్యం అయితే P is equal to one by F అంటే ఎఫ్ యొక్క విలోమ విలువ లేదా వ్యుత్క్రమ విలువ. అదే మనం సెంటీమీటర్లో కనుక ఎఫ్ని చెప్తే అప్పుడు పి is equal to వంద బై ఎఫ్. కటక సామర్థ్యానికి ప్రమాణాలు డయాప్టర్లు. దీనిని క్యాపిటల్ డి డితో సూచిస్తాం. రెండు పాయింట్ ఐదు డి కటకం ఉపయోగించమని ఎవరికన్నా ఒక డాక్టర్ సూచిస్తే ఆ కటకం యొక్క నాభ్యంతరం ఎఫ్, కటక సామర్థ్యం క్యాపిటల్ పి అనుకుంటే capital P is equal to వంద బై ఎఫ్ లేదా ఎఫ్ is equal to వంద by P. P is equal to ఇక్కడ రెండు పాయింట్ ఐదు డయాప్టర్లు అని తెలుసు కనుక ఎఫ్ is equal to వంద by P is equal to వంద బై రెండు పాయింట్ ఐదు. రెండు పాయింట్ ఐదు అనేది వందలో నలభై సార్లు పోతుంది కనుక మనకి నలభై సెంటీమీటర్లు అనేది రెండు పాయింట్ ఐదు డి కటకం యొక్క నాభ్యంతరం. ఈ రకంగా సులభంగా మనం కటక సామర్థ్యం తెలిస్తే నాభ్యంతరం కనుక్కోవచ్చు. అలాగే ఒకవేళ నాభ్యంతరం తెలిసిందనుకోండి, నాభ్యంతరం ఇరవై ఐదు సెంటీమీటర్లు అయితే కటక సామర్థ్యం ఎంత అంటే పి is equal to వంద బై ఎఫ్. ఇక్కడ ఎఫ్ is equal to ఇరవై ఐదు సెంటీమీటర్లు కాబట్టి పి is equal to వంద బై ఎఫ్ అంటే వంద బై ఇరవై ఐదు, ఇరవై ఐదు నాలుగు సార్లు వందలో పోతుంది కనుక P is equal to four D. ఈ రకంగా నాభ్యంతరం తెలిస్తే కటక సామర్థ్యం కూడా సులభంగా తెలుసుకోవచ్చు. ఈ విధంగా మనం దృష్టి దోషాలు, కటక సామర్థ్యం గురించి తెలుసుకున్నాం. దీంతో ఐదో పాఠం పూర్తి పూర్తిగా చర్చించుకోవడం జరిగింది.